ఇంకా బ్యాగ్ అయితే రెడీ చేసుకున్నానండి మొత్తం కూడా. ఇక్కడ నుంచి నా ప్రయాణం మొదలైంది Janakpur. Janakpur అంటే మీలో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. Janakpur అంటే రాముడికి ప్రాణానికి ప్రాణమైన సీతాదేవి యొక్క పుట్టిన జన్మస్థలం అండి. ఈ ఊరు Nepal దేశానికి బీహార్ బోర్డర్కి దగ్గరగా అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే రోడ్లు చూసారు కదా, చెత్త ఎక్కడ పడితే అక్కడే పడేశారు. ఇప్పుడు మనం ఉన్నది Nepal దేశం అయినప్పటికీ మన దేశంలో కూడా చాలా వరకు ఈ విధంగానే పడేస్తున్నారు. మన దేశంలో దేవుడంటే భక్తి ఉంది, కానీ దేశం అంటే భయం లేదండి. ఏ రోజైతే రోడ్డు మీద చెత్త పడేసిన వ్యక్తికి 10,000, రోడ్డు మీద ఒమ్ము ఊసిన వ్యక్తికి 15,000, అలాగే రోడ్డు క్రాస్ చేసిన వ్యక్తికి ఇంకొక 10,000, హెల్మెట్ పెట్టుకోకుండా వాహనం నడిపిన అతనికి 20,000, ట్రాఫిక్ సిగ్నల్ దాటిన అతనికి 30,000, ఈ విధమైన జరిమానాలు వేస్తారో అప్పుడే ఈ దేశం అనేది ఒక దారిలోకి వస్తుందని నేనైతే బలంగా నమ్ముతున్నానండి. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలపండి. దేశం అంటే ప్రతి ఒక్కరికి భయం రావాలి. ఆ భయం కూడా మన మంచి కోసం, మన భావితరాల కోసం అయి ఉండాలి. అప్పుడే మన భారతదేశం ప్రపంచంలోనే ఉన్నత దేశాల జాబితాలోకి వెళ్తుంది. సారీ, చెత్తను చూడంగానే నాలోని దేశభక్తుడు బయటకు వచ్చి వీడియోని ఎటో తీసుకెళ్ళిపోయాడు. సో ఎనీవే, మార్పు రావాలని కోరుకుందాం. ఇక మెయిన్ పాయింట్లోకి వస్తే, నేను ఈ Janakpur రావడానికి నాకు 2 వారాల కిందట యాక్సిడెంట్ అయిందని మీ అందరికీ తెలిసిందే కదా. అప్పుడు నేను ఎటు కదలలేకపోవడం వల్ల ఈ అన్నయ్య వాళ్ళ హోటల్లోనే ఉన్నాను దాదాపుగా 2 వారాలు. 2 వారాలు కూడా నాకు రోజుకి 220 రూపాయలు మాత్రమే తీసుకొని ఆశ్రయం అయితే కల్పించారు. చాలా సంతోషం, ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే ఈ అన్నయ్యని Janakpur ఎలా వెళ్ళాలన్నయ్య అని అడిగితే రాతమ్ముడు అని చెప్పి తన బండి మీద ఎక్కించుకొని వెళ్ళి నాకు బస్ టికెట్ ఇప్పించి మరీ బస్ ఎక్కి పంపించాడు. ఇలాంటి మంచి వాళ్ళు చాలా అరుదండి ఈ రోజుల్లో. చాలా మంచిగా చూసుకున్నాడు. ఈ వీడియో ద్వారా మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను దినేష్ అన్నయ్య, ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకా అలా అయితే నేను Janakpur రావడం జరిగింది. ఈ జనక్పూర్లోని సీతాదేవి టెంపుల్తో పాటు ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన ప్లేసులు కూడా చూపించడం జరిగింది. సో ఆ పూర్తి వీడియో చూడాలి అనుకుంటే నా పేరు కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. ఇంకా నేనైతే ఉంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.